భీమిలి నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నాగోతి నాగమణి శుక్రవారం తన నామినేషన్ వేశారు. సంగీవలసలో ఉన్న మూడు అమ్మవార్లను పూజించుకుని డప్పు వాయిద్యాలతో స్థానిక మహిళలు ప్రజలతో కలిసి అట్టహాసంగా తగరపువలస నుంచి ఊరేగింపుతో భీమిలి ఎన్నికల అధికారి కార్యాలయానికి చేరుకుని నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాగమణి మాట్లాడుతూ తగరపు వలసలోనే పుట్టి పెరిగి విద్యాభ్యాసం భీమిలి పరిసర ప్రాంతాల్లో చేసిన నాకు ప్రజా సమస్యలు తెలుసన్నారు. భీమిలి నియోజకవర్గంలో గడప గడపకు నాగమణి పరిచయ కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబాన్ని కలిసి వాళ్ళు పడుతున్న బాధను తెలుసుకోవడం జరిగిందని తెలిపారు. నన్ను గెలిపిస్తే ప్రజా సమస్యల పరిష్కారానికై కృషి చేస్తానని, అందుకే స్థానికనైనా నన్ను గెలిపిస్తారని ధీమా వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
నాగార్జున వర్ధిల్లాలి.
కావాలంటే పంపిస్తాను.
అంటే డెమీ.
తగరపువలస.